ఓం శాంతి. ప్రాతః మురళీ తేదీ జూలై రెండు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, స్మృతిలో ఉండి పాపాలను దగ్ధం చేసుకునేందుకు మీరు ఇక్కడకు వచ్చారు. అందువలన బుద్ధి యోగం నిష్ఫలం అవ్వరాదు. ఈ విషయంపై పూర్తి గమనం ఉంచాలి. ప్రశ్న: ఏ సూక్ష్మ వికారము చివరి సమయంలో కష్టపెడుతుంది? జవాబు: ఒకవేళ సూక్ష్మంగానైనా లోభమనే వికారం ఉంటే ఏ వస్తువునైనా లోభ కారణంగా ప్రోగు చేసి తమ వద్ద జమ చేసుకుని ఉంటే అది చివరి సమయంలో సమస్య లేక కష్టం రూపంలో గుర్తుకొస్తుంది. అందువలన బాబా చెప్తున్నారు, పిల్లలు మీ వద్ద ఏమీ ఉంచుకోకండి. మీరు అన్ని సంకల్పాలను కూడా ఇముడ్చుకొని తండ్రి స్మృతిలో ఉండే అలవాటు చేసుకోవాలి. దాని కొరకు ఆత్మాభిమానిగా అయ్యే అభ్యాసం చేయండి. ఓం శాంతి. పిల్లలకు ప్రతిరోజు ఆత్మాభిమానులుగా అవ్వండని గుర్తు చేస్తారు. ఎందుకంటే బుద్ధి అటు ఇటు వెళ్ళిపోతుంది. అజ్ఞాన కాలంలో కూడా కథలు, ఉపన్యాసాలు వింటున్నప్పుడు బుద్ధి బయట తిరుగుతూ ఉంటుంది. ఇక్కడ కూడా భ్రమిస్తుంది. అందుకే ప్రతిరోజు ఆత్మాభిమానిగా అవ్వండని బాబా చెప్తారు. వారైతే మేము ఏం చెప్తున్నామో దానిపై గమనమివ్వండి, ధారణ చెయ్యండి, వినిపిస్తున్న శాస్త్రాలలోని వచనాలపై గమనముంచండి అని చెప్తారు. ఇక్కడైతే ఆత్మలకు విద్యార్థులైన మీరందరూ ఆత్మాభిమానులే కూర్చోండి అని తండ్రి అర్థం చేయిస్తారు. శివబాబా చదివించేందుకు వచ్చారు. శివబాబా చదివించేందుకు వస్తారని భావించే కాలేజీ ఏదీ లేదు. ఇలాంటి పాఠశాల పురుషోత్తమ సంగమ యుగంలోనే ఉంటుంది. విద్యార్థులు కూర్చుని ఉన్నారు. పరమపిత పరమాత్మ మనలను చదివించేందుకు వస్తారని కూడా అర్థం చేసుకున్నారు. మనలను చదివించేందుకు శివబాబా వస్తారు. మొట్టమొదట మీరు పావనంగా అవ్వాలంటే నన్ను ఒక్కరినే స్మృతి చేయండి అని అర్థం చేయిస్తారు. కానీ మాయ క్షణక్షణం మరిపింపచేస్తుంది. అందువలన తండ్రి హెచ్చరిస్తూ ఉంటారు. ఎవరికైనా అర్థం చేయించాలన్నా మొట్టమొదట భగవంతుడు ఎవరు అనే విషయాన్ని అర్థం చేయించండి. పతిత పావనుడు, దుఃఖహర్త, సుఖకర్త అయిన భగవంతుడు ఎక్కడ ఉన్నారు? వారిని అందరూ స్మృతి అయితే చేస్తారు. ఆపదలు వచ్చినప్పుడు హే భగవంతుడా దయచూపండి అని అంటారు.
ఎవరినైనా రక్షించవలసి వచ్చినప్పుడు కూడా హే భగవంతుడా, ఓ గాడ్, మమ్ములను దుఃఖం నుండి విముక్తి చేయండి అని అంటారు. దుఃఖమైతే అందరికీ ఉంది. సత్యయుగాన్ని సుఖధామాన్ని, కలియుగాన్ని దుఃఖధామమని అంటారని మీకు పక్కాగా తెలుసు. ఇది పిల్లలకు తెలుసు. అయినా మళ్ళీ మాయ మరిపింపచేస్తుంది. ఇలా స్మృతిలో కూర్చోపెట్టు విధానం కూడా డ్రామాలో ఉంది. ఎందుకంటే చాలామంది రోజంతా స్మృతి చేయరు, ఒక్క నిమిషం కూడా స్మృతి చేయరు. మళ్ళీ స్మృతి ఇప్పించేందుకు ఇక్కడ కూర్చోబెడతారు. పక్కాగా అయ్యేందుకు స్మృతి చేసే యుక్తిని తెలుపుతారు. తండ్రి స్మృతి ద్వారానే మనము సతోప్రధానంగా అవ్వాలి. సతోప్రధానంగా అయ్యేందుకు తండ్రి వాస్తవమైన ఫస్ట్ క్లాస్ యుక్తి చెప్తారు. పతిత పావనుడు ఒక్క తండ్రి మాత్రమే, వారే వచ్చి ఈ యుక్తిని తెలుపుతారు. ఇక్కడ పిల్లలైన మీరు తండ్రితో యోగంలో ఉన్నప్పుడు శాంతిగా కూర్చుంటారు. ఒకవేళ బుద్ధి యోగం అక్కడ ఇక్కడ భ్రమిస్తూ ఉంటే శాంతిగా కాక అశాంతిగా ఉంటారు. ఎంత సమయం బుద్ధి యోగం అటు ఇటు వెళ్తుందో అంత సమయం నిష్ఫలమైనట్లే. ఎందుకంటే అందులో పాపాలు నశించవు. పాపాలు ఎలా తొలగిపోతాయో ప్రపంచానికి తెలియదు. ఇవి చాలా లోతైన సూక్ష్మమైన విషయాలు. నా స్మృతిలో కూర్చోండి అని తండ్రి చెప్పారు. కనుక ఎంతవరకు స్మృతి అను దారం జోడింపబడి ఉంటుందో అంత సమయం సఫలమవుతుంది. బుద్ధి ఏమాత్రం అటు ఇటు వెళ్ళినా ఆ సమయం వృధా అవుతుంది, నిష్ఫలమవుతుంది. పిల్లలు నన్ను స్మృతి చేయండి అని బాబా డైరెక్షన్ ఉంది కదా. ఒకవేళ స్మృతి చేయకపోతే అది నిష్ఫలమవుతుంది. దీని ద్వారా ఏమవుతుంది? మీరు త్వరగా సతో ప్రధానంగా అవ్వరు, అది అలవాటైపోతుంది. ఇలా జరుగుతూనే ఉంటుంది. ఆత్మకు ఈ జన్మలో చేసిన పాపాల గురించి తెలుసు, మాకు గుర్తులేదని కొందరు చెప్తారు. కానీ మూడు నాలుగు సంవత్సరాల నుండి విషయాలన్నీ గుర్తుంటాయని బాబా చెప్తారు. తరువాత జరిగినంత పాపం మొదట్లో జరగదు. రోజు రోజుకు దృష్టి చెడుగా అశుద్ధంగా అవుతూ ఉంటుంది. త్రేతాలో రెండు కళలు తగ్గిపోతాయి. చంద్రుని రెండు కళలు ఎంత సమయంలో తగ్గుతాయి? నెమ్మది నెమ్మదిగా తగ్గుతూ ఉంటాయి. పదహారు కళా సంపూర్ణమని కూడా చంద్రుడినే అంటారు. కానీ సూర్యుడిని అలా అనరు. చంద్రుడిది ఒక నెలకు సంబంధించిన విషయం, ఇది కల్పకల్పానికి సంబంధించిన విషయం. రోజు రోజుకు క్రిందకు దిగుతూ వస్తారు. మళ్ళీ స్మృతి యాత్ర ద్వారా పైకి ఎక్కగలరు. ఎక్కిన తర్వాత మళ్ళీ స్మృతి చేసి ఎక్కవలసిన అవసరం ఉండదు.
సత్యయుగం తర్వాత మళ్ళీ ఇక క్రిందికి దిగాలి. సత్యయుగంలో కూడా స్మృతి చేసినట్లయితే క్రిందకు దిగనే దిగరు. డ్రామానుసారంగా క్రిందకు దిగాల్సిందే. కావున అక్కడ స్మృతియే చేయరు, తప్పకుండా దిగాల్సిందే. మళ్ళీ స్మృతి చేసే ఉపాయాన్ని తండ్రియే చెప్తారు. ఎందుకంటే పైకి వెళ్ళాలి కదా. సంగమయుగంలోనే తండ్రి వచ్చి ఇప్పుడు పైకి ఎక్కే కళ ప్రారంభమవుతుందని నేర్పిస్తారు. ఇప్పుడు మనం మళ్ళీ సుఖధామంలోకి వెళ్ళాలి. అలా వెళ్ళాలంటే నన్ను స్మృతి చేయమని తండ్రి చెప్తారు. స్మృతి ద్వారా మీ ఆత్మ సతోప్రధానమైపోతుంది. మీరు ప్రపంచానికి భిన్నమైన వారు. వైకుంఠం ఈ ప్రపంచానికి పూర్తిగా భిన్నమైనది. ఒకప్పుడు వైకుంఠం ఉండేది, ఇప్పుడు లేదు. కల్పము ఆయువును పెద్దదిగా చేసినందున మర్చిపోయారు. ఇప్పుడు పిల్లలైన మీకైతే వైకుంఠం చాలా సమీపంగా కనిపిస్తుంది. ఇక కొంత సమయం మాత్రమే మిగిలి ఉంది. స్మృతి యాత్రలోనే లోపముంది. అందుకే ఇప్పుడు ఇంకా సమయం ఉందని భావిస్తారు. స్మృతి యాత్ర ఎంతగా ఉండాలో అంత లేదు. మీరు డ్రామా ప్లాను అనుసారము సందేశమును అందరికీ చేరుస్తారు. ఎవరికైనా సందేశం ఇవ్వలేదంటే సేవ చేయడం లేదని అర్థము. తండ్రి నన్ను మాత్రమే స్మృతి చేయమని చెప్తున్నారు అను సందేశమును మొత్తం ప్రపంచమంతటికీ చేర్చాలి. గీతను చదివేవారికి ఈ మహావాక్యాలున్న శాస్త్రం ఒక్క గీతాశాస్త్రమే అని తెలుసు. కానీ అందులో కృష్ణ భగవానువాచ అని వ్రాసినందున ఎవరిని స్మృతి చేయాలి? భలే శివుని భక్తి చేస్తారు, కానీ శ్రీమతముపై నడిచేందుకు యథార్థమైన జ్ఞానం లేదు. ఈ సమయంలో మీకు ఈశ్వరీయ మతం లభిస్తుంది. ఇంతవరకు మానవ మతం ఉండేది. ఈ రెండింటికి రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. ఈశ్వరుడు సర్వవ్యాపి అని మనుష్య మతం చెప్తుంది, కానీ అలా కాదని ఈశ్వరీయ మతం చెప్తుంది. నేను స్వర్గస్థాపన చేసేందుకు వచ్చానని తండ్రి అంటారు. కనుక ఇది తప్పకుండా నరకమే. ఇక్కడ పంచవికారాలు అందరిలో ప్రవేశమై ఉన్నాయి. ఇది వికారీ ప్రపంచము. అందుకే నిర్వికారంగా చేసేందుకు నేను వస్తాను. ఎవరైతే ఈశ్వరుని పిల్లలుగా అయ్యారో వారిలో వికారాలు ఉండజాలవు. రావణుని చిత్రమును పది తలలతో చూపిస్తారు. రావణుని సృష్టి నిర్వికారమైనదని ఎవరూ అనలేరు. ఇప్పుడిది రావణ రాజ్యమని, అందరిలో పంచవికారాలున్నాయని మీకు తెలుసు. సత్యయుగంలో రామరాజ్యం ఉంటుంది. అక్కడ ఏ వికారము ఉండదు. ఈ సమయంలో మనుషులు ఎంత దుఃఖితులుగా ఉన్నారు.
శరీరానికి ఎన్ని దుఃఖాలు కలుగుతాయి? ఇది దుఃఖధామము. సుఖధామంలో అయితే శారీరక దుఃఖాలు కూడా ఉండవు. ఇక్కడైతే ఎన్నో ఆసుపత్రులు పూర్తిగా రోగులతో నిండి ఉన్నాయి. దీన్ని స్వర్గమని అనడం కూడా పెద్ద పొరపాటే. కనుక ఇవి అర్థం చేసుకొని ఇతరులకు కూడా అర్థం చేయించాలి. ఆ చదువు ఇతరులకు అర్థం చేయించేందుకు కాదు. పరీక్షలు పాసై ఉద్యోగాలకు వెళ్తారు. ఇక్కడైతే మీరు అందరికీ సందేశమును ఇవ్వాలి. కేవలం ఒక్క తండ్రియే అందరికీ ఇవ్వరు. ఎవరైతే చాలా చురుకుగా ఉంటారో వారిని టీచర్ అని అంటారు. తక్కువ చురుకుగా ఉంటే వారిని విద్యార్థులని అంటారు. మీరు అందరికీ సందేశమును ఇవ్వాలి. భగవంతుని గూర్చి మీకు తెలుసా అని అడగాలి. వారు అందరికీ తండ్రి. కనుక తండ్రి పరిచయం ఇవ్వడమే ముఖ్యమైన విషయం. ఎందుకంటే వారిని గూర్చి ఎవరికీ తెలియదు. మొత్తం విశ్వమంతటిని పావనంగా చేయువారు ఉన్నతోన్నతులైన ఒక్క తండ్రి మాత్రమే. ఒకప్పుడు విశ్వమంతా పావనంగా ఉండేది. కేవలం అందులో ఒక్క భారతదేశం మాత్రమే ఉండేది. ఇక ఏ ఇతర ధర్మము వారు మేము నూతన ప్రపంచంలోకి వస్తామని అనలేరు. మాకంటే ముందు ఎవరో ఉండి వెళ్ళారు అని వారు భావిస్తారు. యేసుక్రీస్తు కూడా తప్పకుండా ఎవరిలోనో వస్తారు. అతనికి ముందు కూడా తప్పకుండా ఎవరో ఉన్నారు. నేను ఈ బ్రహ్మతనువులో ప్రవేశిస్తానని తండ్రి కూర్చొని అర్థం చేయిస్తారు. ఇది కూడా ఎవ్వరూ అంగీకరించరు. అరే, బ్రాహ్మణులైతే తప్పకుండా కావాలి. మరి బ్రాహ్మణులు ఎక్కడి నుండి వస్తారు? తప్పకుండా బ్రహ్మ ద్వారానే వస్తారు కదా. అచ్చా, బ్రహ్మకు తండ్రి ఎవరో ఎప్పుడైనా విన్నారా? వారు గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్. అతనికి సాకార తండ్రి ఎవరూ లేరు. బ్రహ్మ సాకార తండ్రి ఎవరు? ఇది ఎవరూ తెలపలేరు. బ్రహ్మ ప్రసిద్ధమైన వారు. అంతేకాక అతను ప్రజాపిత కూడా అయినారు. ఎలాగైతే నిరాకార శివబాబా తన తండ్రి ఎవరో చెప్పమంటారో అలా సాకార ప్రజాపిత బ్రహ్మ తండ్రి ఎవరో చెప్పండి. శివబాబా ఎవరితోనూ దత్తత తీసుకోబడలేదు. ఇతను దత్తత తీసుకోబడ్డాడు. ఇతనిని శివబాబా దత్తత తీసుకున్నారని అంటారు. శివబాబా విష్ణువును దత్తత తీసుకున్నారని ఎప్పుడూ అనరు. బ్రహ్మయే విష్ణువుగా అవుతాడని మీకు తెలుసు. అతడు దత్తత అవ్వలేదు. శంకరుని పాత్ర ఏమీ లేదని కూడా చెప్పడం జరిగింది. బ్రహ్మ నుండి విష్ణువుగా, విష్ణువు నుండి బ్రహ్మగా అవుతారు. ఇది ఎనభై నాలుగు జన్మల చక్రము. మరి శంకరుడు ఎక్కడి నుండి వచ్చాడు? అతని రచన ఎక్కడ ఉంది? తండ్రికైతే రచన ఉంది. వారు సర్వాత్మల తండ్రి. మనుష్యులందరూ బ్రహ్మ రచన. కానీ శంకరుని రచన ఎక్కడుంది? శంకరుని ద్వారా ఏ మానవ ప్రపంచం రచింపబడదు. తండ్రి వద్ద ఈ విషయాలన్నీ అర్థం చేయిస్తారు.
అయినా పిల్లలు ఘడియ ఘడియ మర్చిపోతారు. ప్రతి ఒక్కరి బుద్ధి నంబరు వారుగా ఉంది కదా. బుద్ధి ఎంత బాగా ఉంటుందో టీచర్ చెప్పిన చదువును అంత బాగా ధారణ చేయగలరు. ఇది అనంతమైన చదువు. చదువు అనుసారమే నంబర్ వారుగా పదవి పొందుతారు. మనుషుల నుండి దేవతలుగా అయ్యే చదువు ఒక్కటే, కానీ వంశం తయారవుతుంది కదా. మేము ఏ పదవి పొందుతామో అనేది కూడా బుద్ధిలోకి రావాలి. రాజుగా అవ్వడం శ్రమతో కూడిన పని. రాజుల వద్ద దాసదాసీలు కూడా కావాలి. దాసదాసీలుగా ఎవరు అవుతారో అది కూడా మీరు అర్థం చేసుకోగలరు. నెంబరు వారీ పురుషార్థానుసారం ప్రతి ఒక్కరికి దాసీలు లభిస్తారు. జన్మ జన్మాంతరాలు దాసదాసీలు అయ్యే విధంగా చదవరాదు. ఉన్నతంగా అయ్యేందుకు పురుషార్థం చేయాలి. కనుక సత్యమైన శాంతి తండ్రి స్మృతిలో ఉంది. బుద్ధి ఏ కొద్దిగానైనా అటూ ఇటూ వెళ్తే సమయం వృధా అవుతుంది, సంపాదన తగ్గిపోతుంది, సతోప్రధానంగా అవ్వలేరు. చేతులతో పనిచేస్తూ హృదయంతో తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి అని బాబా అర్థం చేయించారు. శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకునేందుకు భలే అటూ ఇటూ తిరగండి, కానీ బుద్ధిలో తండ్రి స్మృతి ఉండాలి. ఎవరైనా మీ జతలో ఉంటే వారితో వ్యర్థ విషయాలు మాట్లాడరాదు. ప్రతి ఒక్కరి హృదయం దీనిని గురించి సాక్ష్యం చెప్తుంది. ఇటువంటి స్థితిలో తిరగండి. క్రైస్తవ ఫాదరీలు పూర్తి శాంతిలో నడుస్తారు. పిల్లలైన మీరు రోజంతా జ్ఞాన విషయాలు మాట్లాడరు. అప్పుడు నోటిని శాంతపర్చుకుని శివబాబా స్మృతిలో పరుగు పందెం చేయాలి. భోజనం చేయు సమయంలో స్మృతిలో కూర్చొని తినండి. మీ చార్టును చూసుకోండి అని బాబా చెప్తున్నారు. నేనైతే మర్చిపోతూ ఉంటానని బాబా తనను గూర్చి చెప్తారు. నేను పూర్తి సమయం స్మృతిలో ఉండేందుకు ప్రయత్నిస్తాను. బాబా, మీరు నా దగ్గును ఆపుచేయండి, షుగర్ను తగ్గించండి అని నేను చేసే పురుషార్థం గురించి బాబాకు తెలియజేస్తాను. అయినా స్వయం నేనే మర్చిపోతాను. కనుక దగ్గు ఎలా తగ్గిపోతుంది? బాబాతో నేను ఏదైతే మాట్లాడతానో వాటిని వాస్తవంగా వినిపిస్తాను. బాబా పిల్లలకు తెలిపిస్తారు. కానీ పిల్లలు తండ్రికి వినిపించరు. ఎందుకంటే సిగ్గుపడతారు. చెత్త ఊడ్చినప్పుడు, వంట చేయునప్పుడు కూడా శివబాబా స్మృతిలోనే చేయండి. అప్పుడు అందులోకి శక్తి వస్తుంది. ఈ యుక్తి కూడా కావాలి. ఇందులో మీకే కళ్యాణం జరుగుతుంది. మీరు స్మృతిలో కూర్చుంటే ఇతరులకు కూడా ఆకర్షణ కలుగుతుంది.
పరస్పరం ఆకర్షణ కలుగుతుంది కదా. ఎంత ఎక్కువగా స్మృతిలో ఉంటారో అంత నిశ్శబ్దం ఏర్పడుతుంది. డ్రామానుసారము ఒకరి ప్రభావం మరొకరిపై పడుతుంది. ఈ స్మృతి యాత్ర అయితే చాలా కళ్యాణకారి. ఇందులో అసత్యం చెప్పే అవసరం లేదు. మీరు సత్యమైన తండ్రి పిల్లలు కనుక సత్యంగా నడుచుకోవాలి. పిల్లలకైతే అన్నీ లభిస్తాయి. విశ్వరాజ్యం లభిస్తూ ఉంటే లోభానికి వశమై పది ఇరవై చీరలు మొదలైనవి ఎందుకు పోగు చేస్తారు? ఒకవేళ చాలా వస్తువులను పోగు చేసుకుంటూ ఉంటే మరణించే సమయంలో కూడా అవే గుర్తుకు వస్తాయి. అందుకే కర్రను కూడా వదిలేయండి, లేకపోతే అది కూడా గుర్తుకు వస్తుందని ఒక స్త్రీ చెప్పిందని ఉదాహరణ చెప్తారు. ఏదీ గుర్తుకు రాకూడదు, లేకపోతే తమకు తామే దుఃఖాన్ని కష్టాన్ని కొని తెచ్చుకుంటారు. అసత్యం చెప్తే నూరు రెట్లు పాపం పెరుగుతుంది. శివబాబా భండారం సదా నిండుగా ఉంటుంది. ఎక్కువగా ఉంచుకునే అవసరం కూడా ఏముంది? ఎవరి వస్తువులైనా దొంగలింపబడినా వారి వస్తువులన్నీ ఇవ్వడం జరుగుతుంది. పిల్లలైన మీకైతే తండ్రి ద్వారా రాజ్యమే లభిస్తూ ఉంటే మరి దుస్తులు మొదలైనవి లభించవా? కేవలం వ్యర్థంగా ఖర్చు చెయ్యరాదు. ఎందుకంటే స్వర్గస్థాపనకు అబలలే సహాయం చేస్తారు. వారి ధనమును ఏ విధంగానూ వ్యర్థముగా ఖర్చు చేయరాదు. వారు మిమ్ములను పాలన చేస్తే వారిని పాలన చేయడం మీ బాధ్యత. లేకపోతే నూరు రెట్ల పాపం తలపైకి ఎక్కుతుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతపిత బాపుదాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, తండ్రి స్మృతిలో కూర్చున్నప్పుడు బుద్ధి ఏమాత్రము అటు ఇటు భ్రమించరాదు. సదా సంపాదన జమ అవుతూ ఉండాలి. వాయుమండలం నిశ్శబ్దంగా అయ్యే విధంగా స్మృతి ఉండాలి. రెండవది, శరీర ఆరోగ్యం కొరకు తిరిగేందుకు వెళ్ళినప్పుడు అంటే వాకింగ్ చేయనప్పుడు పరస్పరంలో పరచింతన చేయరాదు. నోటిని శాంతంగా ఉంచుకొని తండ్రిని స్మృతి చేసే రేస్ చేయండి. భోజనం కూడా తండ్రి స్మృతిలోనే తినాలి. వరదానము, నిశ్చయ బుద్ధి కలవారిగా అయ్యి బలహీనమైన సంకల్పాల యొక్క వలను సమాప్తం చేసే సఫలతా సంపన్న భవ. ఇప్పటి వరకు చాలామంది పిల్లలు బలహీన సంకల్పాలను స్వయమే ఉత్పన్నం చేసుకుంటారు. ఈ పని జరుగుతుందో లేదో తెలియదు, ఏమవుతుందో తెలియదు. ఈ బలహీన సంకల్పాలే గోడగా తయారైపోతాయి. సఫలత ఆ గోడ లోపల దాగిపోతుంది. మాయ బలహీన సంకల్పాల వలను పరుస్తుంది. మీరు ఆ వలలో చిక్కుకుంటారు. అందువలన నేను నిశ్చయ బుద్ధితో విజయం పొందే ఆత్మను, సఫలత నా జన్మ సిద్ధ అధికారం. ఈ స్మృతి ద్వారా బలహీన సంకల్పాలను సమాప్తం చేసుకోండి. స్లోగన్: మూడవ నేత్రం అనగా జ్వాలాముఖి నేత్రం తెరవబడి ఉంటే మాయ శక్తిహీనమైపోతుంది. ఓం శాంతి.